Hello, good morning. బాగున్నారా అందరూ? ఈ విషయంలో ఉన్న జీవకోటి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం ఒక మంచి స్వీట్ చేసుకుందాం. చాలా హెల్దీ, ఫుల్ విటమిన్స్, ఫైబరు, విపరీతమైన హెల్దీ, చాలా బాగుంటుంది. చూడండి ఏంటో. ఇవి హాఫ్ కిలో బీట్రూట్, ఇవి పావు కిలో క్యారెట్. ఈ రెండు కలిపి ఇప్పుడు మనం హల్వా చేసుకుందాం. ఫస్ట్ వీటిని పీల్ తీయాలి. ఈ తొడిమెలు కట్ చేసి, తొడిమెలు ఈ పైవి కట్ చేసుకొని పీల్ తీసుకోవాలి. ఇది పీల్ అంత బాగుండదు. క్యారెట్ అంటే వేసుకోవచ్చు పీల్తో, కానీ ఇది పీల్ బాగుండదు, తీసేయాలి. పీలర్తో ఇదంతా మొత్తం పీల్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా మొత్తం పీల్ చేసుకోవాలి. క్యారెట్లు అవసరం లేదు, మూతులు తోకొని కట్ చేసుకొని నీట్గా కడుక్కోవాలి. మొత్తం అన్ని పీల్ తీసేసిన ఇంత పీల్ వచ్చింది. పీలంతా పారేయకూడదు, చెత్తలకి వేయడం అట్లా వేస్ట్ చేయకుండా మనము ఒక బిన్ పెట్టుకోవాలి, డబ్బా ఇట్లాంటిది డబ్బా పెట్టుకొని, డస్ట్బిన్ లాగా చిన్న డబ్బా పెట్టుకొని ఈ పీలంతా ఈ డబ్బాలో వేసుకోవాలి. ఇలా అరటిపండు తొక్కలు, దేవుడు పువ్వులు, ఉల్లిపాయ తొక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఉంటాయి. మన కిచెన్ వేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు అన్నీ ఇందులో వేసి, పొద్దంతా వచ్చిన చెత్త అంతా ఇందులో వేసి, నైట్ మనకు చెట్లు ఉంటాయి కదా, మొక్కలు, కూరగాయ మొక్కలు, పూల మొక్కలు, దానికి వేస్తే విపరీతమైన బలం. నాకు ఇంత కూరగాయలు ఈ విధంగా కాయడానికి కారణం ఇదే సీక్రెట్. మీరు కూడా ఇదే ఈ విధంగా చేసుకోండి. చెత్త వాళ్ళకి ఇస్తే వేస్ట్ కదా, చెత్త ఎక్కువవుతుంది మనకు, మన చెత్త మన ఇంట్లోనే ఉంటుంది, మనకు మంచి కూరగాయలు వస్తుంటాయి. ఇవన్నీ ఇప్పుడు నీట్గా కడుక్కుందాం. ఈ క్యారెట్ మటుకు బాగా నీట్గా కడుక్కోవాలి, పీల్ తీయలేదు కదా, చాలా నీట్గా కడగాలి. ఇట్లా దీంతో బాగా రాసి కడగాలి, పైన ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. ఇవన్నీ నీట్గా కడిగేసుకున్నాను. వీటిని ఇప్పుడు తురుముకోవాలి, దీంతో తురిమేసుకోవాలి.
బీట్రూట్ తురమడం అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ తురుముకుందాం. బీట్రూట్ ఇంత వచ్చింది. ఇంత అయిందండి. ఇంకా కొంచెం ఈ పీస్ ఉంది, చేతులు నొస్తున్నాయి బాగా, తురమలేకపోతున్నాను. ఇది మొత్తం నా ఓన్ క్రియేషన్, ఎవ్వరు చెప్పింది కాదు, ఎక్కడ చూసింది కాదు. ఇంకా చాలా సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ చాలా ఉంటాయి. మొత్తం నా ఓనే. నేను అన్నీ మీకు నా ఓనే చెప్తాను. నేను చేసి చూసుకొని మంచి వస్తేనే మీకు చెప్తాను. మొన్న చేశాను ఈ విధంగా, చాలా బాగా కుదిరింది, అందుకే మీకు చెప్దామని చేస్తున్నాను. అమ్మయ్య, చివరికి అయిపోయిందండి. ఎట్లనో ఇంత వచ్చింది, ముప్పావు కిలో ఉంటుంది కావచ్చు. ఇది ఇప్పుడు కొలుసుకోవాలి, ఈ కప్తో కొలుసుకోవాలి. 1, 2, 3, 4, 4.5 అయి ఉంటుంది ఈ కప్స్తో, 4.5 ఈ కప్తో. ఎందుకంటే మనం బెల్లం వేయాల్సి ఉంటుంది కాబట్టి కొలత చూసుకోవాలి కదా. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లో నెయ్యి ఒక 3-4 టీ స్పూన్లు వేసుకోవచ్చు. 2, 3, 4 తర్వాత మళ్ళీ వేద్దాం. దీంట్లో ఈ తురిమి పెట్టుకున్న క్యారెట్, బీట్రూట్. ఇది ఉడికితే తగ్గుతుంది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత బ్యూటిఫుల్ కలర్. మొత్తం అంతా వేసేసినాను. ఒక్కసారి కలుపుకుందాం. కొంచెం నిండా ఉంది, కలపడం కష్టమే. ఒక్క 5 నిమిషాలైతే తగ్గిపోతుంది, కిందికి వెళ్ళిపోతుంది. మొత్తం అంతా కలిపేసినాను, ఒకసారి కిందికి పైకంతా కలిపేసినాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెడదాం.
బీట్రూట్ క్యారెట్ మగ్గేలోగా మనము ఒక 4 ఇలాచీలు, ఒక చిన్న దాల్చిన చెక్క, స్టెర్మన్ స్టిక్ అంటారు కదా, ఇది మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది ఇట్లా పౌడర్ కాదు కాబట్టి ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకోవాలి. ఇందులో పౌడర్ చేసుకొస్తాం. పౌడర్ చేసుకొద్దాం రండి. చేసుకోవచ్చు. మంచి స్మెల్, ఎంత మంచి స్మెల్. ఒక్కసారి చూద్దాము ఇది ఎక్కడి దాకా వచ్చిందో. కొంచెం తగ్గింది, కొంచెం కిందికి అయింది చూడండి, ఇంకా కిందికి అవుతుంది. ఉడుకుతూ ఉంటే కిందికి వెళ్తుంటుంది అది. ఇంకొక 2 నిమిషాలు మూత పెడదాం. అది మగ్గేలోగా మనము పాల పౌడర్తో పాలు చేసుకుందాం. ఇది పాల పౌడరు, మర్చిపోతానేమో అని ఇందులో రాసి పెట్టుకుంటాను ఇట్లా పాల పొడి అని. గుర్తుండదు కదా, అన్నీ చాలా వరకు గుర్తుండదు. ఒక 5 స్పూన్లు వేసుకోవాలి నిండా. 1 2 3 4 5, ఇట్లా నిండుగా 5 స్పూన్లు వేసుకోవాలి. మళ్ళీ యాస్టీస్గా దీంట్లో పెట్టేసుకొని ఇప్పుడు మర్చిపోతాం, అందులో ఏముందో తెలియదు. దీంట్లో ఇప్పుడు పాలు పోసుకోవాలి, కలుపుకోవాలి పాలు పోసుకొని. ఇవి చల్లటి పాలేనండి, వేడి చేసిన ఏం కాదు. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం కరిగిపోయింది చూడండి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఒకసారి చూద్దాము ఉడికిందేమో. ఉడికినట్టు తడంతా వెళ్ళిపోయింది, తడంతా ఆరిపోయింది, ఏం తడి లేకుండా అయింది. ఇంకెక్కువసేపు అయితే అడుగు పడుతుంది, మాడిపోతుంది. మంచిగా వేయింది, కిందికి పైకి కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకుంటే కిందిది వేగుతుంది, పైది ఉడకదు. ఇప్పుడు దీంట్లో అసలే మామూలు మనే చిక్కటి పాలు, దాంట్లో మళ్ళీ పాల పొడి, చిక్కటి పాలు ఇందులో పోసేయాలి. బాగా కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాం.
ఒకసారి చూద్దామండి. మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనము ఏ కప్తో అయితే క్యారెట్ బీట్రూట్ తీసుకున్నామో 4 కప్పులు తీసుకున్నాం కదా, ఇది ఒక కప్ వేద్దాం, సరిపోతుంది షుగరు. మరీ ఎక్కువ తినేవాళ్ళంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ కొంచెం లిమిట్గా తినేవాళ్ళు, మా తక్కువ తినేవాళ్ళకి సరిపోతుంది. బాగా కలుపుకోవాలి అంతా కలిసేట్టుగా. ఇది ఉడికిపోయింది. షుగర్ వేసినాం కదా, ఇంకొంచెం వాటర్ వాటర్ అవుతుంది. వాటర్ అంతా ఎగిరే వరకు కొంచెం ఉడికించుకోవాలి. అది అట్లా ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనము డ్రై ఫ్రూట్స్ ఒక 5 కాజు, 5-6 కాజు, ఒక 10 బాదం, 7 వాల్నట్స్, ఒక పిరికేడు కిస్మిస్, ఒక 3 టీ స్పూన్ల పంప్కిన్ సీడ్స్, 3 టీ స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్. ఇవన్నీ వేయించుకోవాలి. ఈ బాదాము, వాల్నట్స్, కాజు ఇవి కట్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా ఉంటే బాగుంటుంది, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇంత ఇంత పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్నీ అట్లా చేసుకోవాలి. వాల్నట్స్ కూడా. ఇది బాదాం. అన్నీ అదే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేయడం అయిపోయిందండి. ఇదిగో ఎన్ని వచ్చినాయి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఎన్ని వేసుకుంటే ఎంత హెల్తీ మనకు. ఈ రెసిపీనే హెల్తీ, అందులో ఇవి ఇంకా హెల్తీ, ఇవి ఇంకా హెల్తీ. ఇవి ఇప్పుడు వేయించుకుందాము. ఇది అయిపోయింది, స్టవ్ బంద్ చేసాను. వేరే స్టవ్ మీద షిఫ్ట్ చేసుకొని కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించుకొని నెయ్యి ఇష్టమున్నంత నెయ్యి వేసుకోవచ్చు, హోమ్ మేడ్ కాబట్టి, నేను చేసుకుందే కాబట్టి మన ఇష్టం ఎంత. అందులోనే చాలా వేసిన, 4-5 టీ స్పూన్స్ వేసిన. ఇది ఇంత నెయ్యి కాగిందండి. ఇవి అవి కలిపి రెండు కలిపేస్తే ఇవన్నీ చిత్తిపోతాయి. ఇవి ఉట్టి ఒక్కటేసరికి కొంచెం వేడికి చిత్తిపోతాయి. ఫస్ట్ ఇవి వేసుకోవాలి, అందుకే వేరు చేసినాను. మంచి కలుపుకోవాలి. సిమ్లో మంట చిన్న పెట్టుకొని కలుపుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. ఇవన్నీ వేగిపోతున్నాయి. దీంట్లో ఇవి కూడా వేసేయాలి రిమైనింగ్.
అన్నీ వేగిపోయినాయి. ఇంకా చాలు, ఇంతకన్నా ఎక్కువైతే మాడిపోతాయి. కలర్ చేంజ్ అయితే చాలు. ఇందులో కోవా, హోమ్ మేడ్ కోవా, నేనే చేసుకున్న కోవా కూడా 1.5 టీ స్పూన్ కోవా. ఇప్పుడు ఇవన్నీ తీసి ఈ స్వీట్లో వేసేయాలి. Carrot, beetroot, sweet. దీనికి ఉన్న నెయ్యి అంతా మొత్తం తీసేయాలి. ఒక్కసారి కలిపేసుకోవాలి. చూడండి ఎన్ని డ్రై ఫ్రూట్స్, ఎంత బాగుంది. దీంట్లో ఇప్పుడు మనం చేసుకున్న ఇలాచీ సినమన్ పౌడర్ అంత వేసేయాలి. రిమైనింగ్ ఉన్నా కూడా వేసేస్తున్నాను. ఇదే కానీ ఇంకా స్టవ్ బంద్ చేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా పోవద్దు బయటికి, దీంట్లోనే ఉండాలి. ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలి. ఫ్లేవర్ అంతా దానికే పట్టుకుంటుంది. లంచ్ టైం అయిందండి. రైస్ కడుగుతున్నాను. ఈ రైస్ ఇందాక చెప్పిన ఈ బిన్లో పోసేసుకోవాలి. నీళ్ళన్నీ, రైస్ కడిగిన నీళ్ళన్నీ ఈ బిన్లో పోసేసుకొని నైట్ మొత్తం చెట్లకు పోసేసుకోవాలి. పప్పు నీళ్ళు, రైస్ నీళ్ళు అన్నీ. స్వీట్ అయిపోయిందండి. పొద్దున 10 గంటలకు స్టార్ట్ చేస్తే 12:30 అయింది. 2.5 గంటలు పట్టింది. చాలా టైం టేకింగ్ ప్రాసెస్, కానీ చాలా బాగుంటుంది. స్వీట్ అయిపోయింది కదా, బౌల్లో డిష్ అవుట్ చేద్దాం. పడట్లేదు. పైనుండి ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేద్దాము. ఇప్పటికే చాలా వేసుకున్నాం అందులో, కొంచెం షో కనిపించడానికి, షోగా. మన కంటికి ఇంపు అయితేనే కదా నోటికి ఇంపు అయ్యేది. కళ్ళు మెచ్చాలి ఫస్ట్. కళ్ళు మెచ్చితే నాలుక ఆటోమేటిక్గా మెచ్చుతుంది. బౌల్లో షిఫ్ట్ చేసినాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి. ఇప్పుడు స్వీట్ టేస్ట్ చేద్దామండి.
చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. చాలా చాలా అంటే చాలా బాగుందండి. విపరీతమైన హెల్దీ, ఫుల్ విటమిన్స్, ఫైబరు, చాలా మంచిది. చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఆ బీట్రూట్ ఫ్లేవరు, క్యారెట్ ఫ్లేవరు, మనం వేసుకున్న ఇలాచీ ఫ్లేవరు, సినమన్ స్టిక్ ఫ్లేవరు, నెయ్యి అయితే గుమగుమ గుమ నెయ్యి, డ్రై ఫ్రూట్స్, ఇంకేం కావాలండి మానవ జన్మకి. చాలా బాగుంది. ఇది నా ఓన్ క్రియేట్. చేసుకోండి, తినండి, నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.